హలో అండి, సట్టి నెలలో ఆదివారం బుధవారం వచ్చిందంటే ఇంకా మల్లన్న దేవుని పండగలండి. ఇంకెక్కడ చూసినా బోనాల హడావిడే. ఇంకా మేమైతే మల్లన్నపేట దర్శనానికి అయితే వెళ్ళి తర్వాత మా పుట్టింటికి అయితే వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు బోనాలు అయితే తీస్తున్నారు. ఇంకా వెళ్ళేసరికి అయితే చక్కగా ఇలా ఎక్కడ వాళ్ళు అక్కడ పనులు అయితే చేసేస్తున్నారు. మామిడి తోరణాలు అయితే ఇలా కొత్త మోడల్లో అయితే చిలకల్లాగా చుట్టేస్తున్నారట. ఇంకా మొన్న అయితే ఇంకా మా ఇంట్లో రెంటుకున్న సొంతక్కయ్య అయితే ఇలా చేసి పెడితే ఇంకా అందరూ చాలా బాగున్నాయి, ఎలా చేసావు అన్నట్టుగా విచిత్రపోయారు అన్నట్టుగా అయితే ఇలా చేద్దాం అక్కయ్య, మామిడి తోరణాలు ఎప్పుడు కూర్చేదే కదా, రొటీన్గా ఇలా చేశాను మొన్న, అందరూ బాగున్నాయి బాగున్నాయి అని చెప్పారు అనేది ఇంకా చుట్టి అయితే చూపిస్తుందండి. ఇంకా చాలా బాగున్నాయండి. ఇంకా చక్కగా డబుల్ తోరణాలు అలాగా ఇంకా మాకైతే అందరికీ చాలా బాగా నచ్చేసాయండి. ఇంకా వీటికి ఫ్లవర్స్ కూడా పిన్ పెట్టి అయితే పెట్టుకోవచ్చట ఇంకా చెప్తుంది. ఇంకా మొత్తానికైతే ఈవినింగ్ కాగానే బోనాల హడావిడండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే బోనాలు లాంగ్ వీడియో అయితే పెడతానండి, ఇంకా మిస్ కాకుండా చూసేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you friends, ఉంటానండి. బాయ్.